హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే గనక, తల్లి నీ బంధం గురించి నీ వెంటనే విజయవాడ కనకదుర్గమ్మని తాకు, గొప్ప శుభవార్తను తీసుకొచ్చాను, కాదని దూరం నెట్టేయకమ్మ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించారండి అనుకుంటారండి. మరి ఈ సందేశం వినే ముందు బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక బిడ్డ, నీ బంధం గురించి ఒక శుభవార్తను తెచ్చానమ్మా, విజయవాడ దుర్గమ్మను తాకు అని చెప్పేసి బాబాగారు అయితే ఈ సందేశంలో ఏ ఆంతర్యాన్ని ఇవ్వబోతున్నారో మనం తెలుసుకుందాం. బిడ్డ, అన్నీ ఉన్నా కానీ ఏదో లోటు బాబా నాకు. నాకు తినడానికి చక్కగా తిండి ఉంటుంది, టైంకి నాకు కావలసినవన్నీ కూడా అందుతూనే ఉన్నాయి. కానీ నా జీవితంలో ఏదో నేను తీర్చుకోలేని బాధతో నా మనసు అనేది గందరగోళంగా, ఎటువంటి ప్రశాంతత అనేది నాకు లేకుండా మనసు అంతా కూడా చికాకుగా అల్లకల్లోలంగా ఉంటుంది బాబా. అసలు నాకు మనశ్శాంతి లేకపోవడానికి కారణమే నా భర్త, దానికి కారణమే నా భార్య అని చెప్పి రోజు మొత్తంలో కనీసం నువ్వు ఒక్కసారైనా కానీ అనుకుంటూ ఉన్నావు. నేను అందరినీ కూడా ప్రేమగా చూసుకుంటాను, అందరితో కూడా చాలా చనువుగా ఉంటాను, ఒక పసిపిల్లలాగా నేను నా భర్త దగ్గర ఉంటాను. కానీ నా భర్త మాత్రం నన్ను ఎప్పుడు కూడా ఒక దూరం నుంచి, ఒక బయట నుంచి వచ్చిన అమ్మాయిలాగానే చూస్తున్నాడు. నేను అతనికి ఎంత ప్రేమను పంచుతున్నానో అతను నన్ను అంత చులకనగా చూస్తున్నాడు. కనీసం నా కడుపున పుట్టిన పిల్లలు కూడా నన్ను అవసరాల కోసమే వాడుకుంటున్నారా? మీరు పెద్దయ్యాక, మీరు వీరి కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత నా మీద అసలు వీళ్ళు ప్రేమ అనేది చూపిస్తారా? ఒక తల్లిగా, ఒక తండ్రిగా నాకు గౌరవ మర్యాదలు ఇస్తారా అని అనేక రకాల ఆలోచనలతోటి నేను మన్ మనసు అనేది సతమతం అయిపోతూ ఉంటుంది. పిల్లల గురించి పక్కన పెడితే పిల్లలకు తల్లిదండ్రి అంటే ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది తల్లి. ఈ ప్రపంచంలో వారి అవసరాలను తీర్చుకోవడానికి కోసం ఎంతమంది ఉన్నా కానీ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ ఖచ్చితంగా బిడ్డలకు అవసరం అవుతుంది. కనుక నువ్వు పిల్లల గురించి ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. పిల్లల ఎదురుగా నువ్వు కోపం, ఆవేశం అనేది చూపకుండా వారితో శాంతంగా నెమ్మదిగా ఉంటే కనుక వారు నీకు నచ్చినట్టుగా, వారు నీతో ఎలా మాట్లాడాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావో వారితో కూడా నువ్వు అలాగే మాట్లాడుకుంటూ వెళ్తే కనుక మీ ఇద్దరి మధ్య అదే తల్లి కూతుర్లు లేదా తండ్రి కొడుకుల మధ్య సంబంధం అనేది చాలా చక్కగా కుదురుకుంటుంది. ఇక భర్త విషయానికి వస్తే భర్త బయటకు వెళ్ళి అనేక రకాల పనులు చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ మధ్య నీకు భర్త మీద ఒక చిన్న అనుమానం కూడా వచ్చింది. చిన్నది అని చెప్పి నేను అనేదానికంటే కూడా అది నీ జీవిత సమస్యగా మారిపోయింది. అది చాలా పెద్ద అనుమానమే. అవును, అది అనుమానం కాదు, నిజమే అని కూడా నీకు తెలుసు. అయితే ఈ నిజం అనేది ఎటు అబద్ధం అనేది అవ్వదు. కానీ అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అని చెప్పి ఆలోచించుకొని ఆ యొక్క సమస్యను పూర్తిగా నువ్వు దూరం చేసుకోగలిగితే కనుక నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్యని ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టుగా వినే అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది. బిడ్డ, ఎప్పుడైనా కానీ ఒక భర్త తన భార్య నుంచి కోరుకునేది ఏంటంటే గనక తల్లిలాగా ప్రేమను చూపించడం, స్నేహితురాల్లాగా కష్టాన్ని అర్థం చేసుకోవడం, తోడబుట్టిన వాళ్ళలాగా తనతో చనువుగా ఆప్యాయతగా ఒక చిన్న లాలింపును తన భర్త కోరుకుంటూ ఉంటాడు. అటువంటి ప్రేమను ఏ స్త్రీ అయితే అందిస్తుందో తనకి ఆ భర్త దాసోహం అవుతాడు. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నాను అంటే గనక బిడ్డ, నా బిడ్డ కష్టంలో ఉంటే ఒక తండ్రిగా నా బిడ్డ బాగోగులు చూసుకునే ఏకైక పూర్తి బాధ్యత అనేది ఖచ్చితంగా నా మీద ఉంటుంది. నా బిడ్డ నా పాదాల మీదకు వచ్చి నా భర్తని మార్చు అని చెప్పి కన్నీటిని కారుస్తుంది. అటువంటి అప్పుడు తన కన్నీళ్లను తుడుచుకునే అవకాశం తన చేతుల్లోనే ఉంది అని చెప్పి నా బిడ్డ గుర్తించటం లేదు. కాబట్టే నేను నీకు ఈ రోజున ఈ సందేశం ద్వారా నీకు పంపిస్తున్నాను. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే విజయవాడ కనకదుర్గమ్మని తాకావో, అంటే అంతటి శక్తి స్వరూపిణి నువ్వు ఏ రోజైతే తాకావో ఆ తాకిన మరుక్షణమే నీ యొక్క శరీరంలోను నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా దూరం అయిపోయింది. నువ్వేదైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నావో, నీ మనస్సులో చికాకులు ఏవైతే ఉన్నాయో ఆ చికాకులన్నీ కూడా పూర్తిగా దూరమైపోయి నువ్వు ఆనందంగా ఉండే రోజు అనేది నీకు ఈ రోజు నుంచే ప్రారంభం కానుంది. కాబట్టి నువ్వు ఆ దుర్గమ్మను తాకావు. తల్లి, నువ్వు ఎప్పుడైతే దుర్గమ్మను తాకావో ఆ రోజు నుంచే నీ జాతకంలో దోషాలు అన్నీ కూడా పూర్తిగా మాయమైపోతాయి. ఇక నువ్వు చేయాల్సిందల్లా కూడా ఏంటి అంటే కాస్తంత నువ్వు ఓర్పును పట్టుకోవడం. నీకు వచ్చే ఆవేశం, నీకు వచ్చే కోపం కాసేపు నువ్వు కూర్చొని ఆలోచించుకున్నప్పుడు, అవును నేను కోప్పడ్డాను, ఆ క్షణంలో నేను కోప్పడకుండా ఉండాల్సిందే అని చెప్పి ఎన్నోసార్లు నువ్వు అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. నిజమే కదా తల్లి? అయితే ఆ కోపాన్ని నువ్వు ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నావా అని చెప్పి ఆలోచించుకుంటే, నువ్వు ఆ సమయంలో నా పేరు తలుచుకున్నా కానీ, దుర్గమ్మ తల్లి పేరు తలుచుకున్నా కానీ నీ యొక్క కోపం, ఆవేశం అన్నీ కూడా వాటంతట అవే అవి తగ్గిపోతాయి. నీ భర్త మీద నువ్వు అరిచే ఆ క్షణంలో కాస్తంత నువ్వు ఓర్పుని గనక పట్టగలిగితే నీ యొక్క జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. తల్లి, నేను నీకు ప్రమాణం చేస్తున్నాను, నీ భర్త చాలా అంటే చాలా మంచివాడు. ఇద్దరి మధ్య గొడవలు రావడానికి కారణం నీ యొక్క కోపం, ఆవేశం మాత్రమే. నీ యొక్క కోపం, ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుని ఇద్దరు కూడా ఒకరి విలువలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరికి నచ్చినట్టుగా ఒకరు అన్యోన్యంగా ఉంటూ, ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు శాంతంగా ఉంటూ, ఒకరికి బాధ కలిగినప్పుడు మరొకరు ఓదార్పునిస్తూ, డబ్బే శాశ్వతం అని చెప్పి ప్రతి నిమిషం డబ్బు గురించి గొడవలు పడడం మానేసిన రోజు మీ ఇద్దరి జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. తల్లి, ఎప్పుడైనా కానీ నువ్వు అంటూ ఉంటావు కదా, నా భర్త బయటకు వెళ్ళి ఇంత సంపాదిస్తున్నాడు, అంత సంపాదిస్తున్నాడు, కానీ చివరికి ఒక్క రూపాయి కూడా మా దగ్గర నిలవడం లేదు అని చెప్పి. అయితే నేను నీకు ఇప్పుడు ఒక చిన్న కథను చెప్తాను, జాగ్రత్తగా విను. డబ్బు యొక్క విలువ ఏంటో ఇప్పుడు తెలుస్తుంది. ఒక ఊర్లో శివాజీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన భార్య, వారికి పెళ్ళై దాదాపుగా ముప్పై సంవత్సరాలు అవుతుంది. అయినా కూడా వారికి సంతానం అనేది లేదు. సంతానం కోసం ఎన్నో పూజలు చేశారు, ఎన్నో నోములు నోచారు, ఎన్నో వ్రతాలు చేశారు, జా దానాలు చేశారు, ధర్మాలు చేశారు. అయినా కానీ వారికి సంతానమే కలగలేదు. అయితే ఇక వారి భార్య ఇరవై అప్పటికి ముప్పై సంవత్సరాలు పెళ్ళి అవుతుంది. ఆ తర్వాత ఇరవై సంవత్సరాలు కొంచెం అలా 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 జీవితాన్ని గడుపుతారు. తర్వాత వాళ్ళ భార్యకి ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత అప్పటి వరకు ఇద్దరు కూడా కలిసి పనిచేసుకునేవారు కూడా ఇప్పుడు కేవలం తన భర్త సంపాదన మీద ఇల్లు గడవాల్సి వస్తుంది. ఇప్పుడు తన భర్తకి కూడా వయసు అయిపోవడంతో ఏ పని కూడా చేయలేకపోతాడు. ప్రతి నిమిషం కూడా హరినామ స్మరణ అనేది చేసుకుంటూ ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు. అయితే వాళ్ళకు ఒక ఆవు ఉంటుందన్నమాట. వాళ్ళ జీవనాధారం ఏదైనా ఉంది అంటే గనక కేవలం ఆవు మాత్రమే. ఆవు పాలిస్తే ఆ యొక్క పాలను తీసుకొని వెళ్ళి నాలుగు ఇళ్ళకు అమ్ముకొని వచ్చిన డబ్బుతో తన భార్యకు చూపించుకుంటూ ఇంట్లో గడుపుకుంటూ జీవన జీవనాన్ని కొనసాగిస్తున్నారు. తర్వాత కొన్ని రోజులకి అనారోగ్యంతో చనిపోతుంది. ఇక చివరకు అతను ఆవు ఇద్దరు ఇద్దరే మిగులుతారనమాట. అదే ఊరిలో ఒక యజమాని, ఒక జమీందారు ఉంటాడనమాట. అతను ఏ కష్టపడడు, చక్కగా కూర్చుంటాడు. ఎంత కూర్చున్నా కూడా డబ్బే డబ్బు సంపాదించి పెడుతుందని చెప్పి అంటారు కదా తల్లి. అలాగే తన యొక్క డబ్బే తనకి డబ్బును సంపాదించి పెట్టడం మొదలు పెడుతుంది. ఇంట్లో కూర్చొని రోజుకి తను కొన్ని వేల రూపాయలు సంపాదిస్తాడు. అతను ఊరికి జమీందారు కావడంతో ఎంతోమంది మనుషులు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు అతని చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా భగవంతుడికి ఒక నమస్కారం కూడా పెట్టడు. తనకు డబ్బే జీవితం, డబ్బే ప్రపంచం. ఇదంతా కూడా పైన ఆకాశంలో ఉన్న హరి అంటే విష్ణుమూర్తి గమనిస్తాడు. ఆ విష్ణుమూర్తి గమనించి నారదుని భూలోకంలో ఎవరెవరు కష్టాలు పడుతున్నారు చూసి రమ్మని చెప్పి పంపిస్తాడు. అప్పుడు నారదుడు ఇక్కడ ఆవుతో ఉన్న ఒంటరి వ్యక్తిని చూసి హరినామ స్మరణతో గడుపుతున్న తన నోటి నుంచి వచ్చే ఆ నామాన్ని చూసి చాలా పుణ్యాత్ముడు, ఎన్నో కష్టాలు పడుతున్నాడు అని చెప్పి అనుకుంటాడు. అదేవిధంగా ఈ జమీందారుని చూసి కనీసం దేవుని పేరైనా కూడా తలవడం లేదు, ఎంతటి సుఖ వైభోగాలు అనుభవిస్తున్నాడు అని చెప్పి అనుకుంటాడు. ఇదంతా కూడా వెళ్ళి విష్ణుమూర్తికి చెప్పి, ఎందుకు స్వామి కష్టంతో ఎప్పుడు కూడా సతమతం అయిపోయే వారికి నువ్వు కష్టాలే ఇస్తున్నావు, నీ నామస్మరణతో అతను రోజు మొత్తం కూడా గడుపుతున్నాడు, కానీ అతనికి సంతానం లేదు, ఇప్పుడు భార్య లేదు, ఎప్పుడు నీ నామస్మరణతోనే గడుపుతూ కష్టాలను అనుభవిస్తున్నాడు. ఇతనేమో కనీసం నీ నామాన్ని కూడా అతను జపించడు, అయినా కానీ డబ్బులతో తులతూగిపోతున్నాడు అని చెప్పి చెప్పగా, అసలు ఈ యొక్క కష్టాలను అనుభవించేవాడు, దైవానికి పూజ చేసేవాడు కష్టాలు అనుభవించడానికి కారణం ఏంటో నాకు చెప్పండి స్వామి అని చెప్పి ఆ విష్ణుమూర్తిని నారదుడ ముని అడుగుతాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి లేచి, సరే పద, దీనికి పూర్తి కారణం నేను చెప్తాను, భూలోకానికి వెళ్దాం పద అని చెప్పి నారదుడితో కలిసి విష్ణుమూర్తి భూలోకానికి వస్తాడు. వీరిద్దరు కూడా భూలోకానికి వచ్చిన తర్వాత విష్ణు ధారణ మార్చుకొని భిక్షాటన రూపంలో ఇద్దరు కూడా ముందు ఆ జమీందారింటికి వెళ్తారనమాట. జమీందారింటికి వెళ్ళి తలుపు కొడతారు. తలుపు కొట్టి భిక్ష వేయమని చెప్పి అడుగుతారు. మీకేం పని పాట లేదా, ఇది చూస్తేందుకు బాగానే ఉన్నారు కదా, నేను మీకెందుకు భిక్ష వేయాలి, మా ఇంట్లో ఎటువంటి భిక్ష వేయడం అనేది జరగదు, వెళ్ళిపోండి అని చెప్పేసి దారుణంగా అవమానించి ఆ జమీందారు ఇతన్ని పంపించేస్తాడనమాట. నారదుని విష్ణుమూర్తిని పంపించేస్తాడు. ఇక వీరిద్దరు కూడా ఆ పేద ఇంటి వ్యక్తికి వెళ్తారనమాట.
ఆ గోమాతను పట్టుకొని ఉంటాడు కదా, ఆయన దగ్గరికి వెళ్తారు. అతని దగ్గరికి వెళ్ళి తలుపు కొడతాడు. భిక్ష వేయండి నాయన అని చెప్పి అడుగుతాడు విష్ణుమూర్తి. అప్పుడు సంతోషం, మీరు మా ఇంటికి వచ్చినందుకు, నాకు ఈరోజు ఒకరి భిక్ష వేసే అవకాశం కలిగినందుకు నేను చాలా అదృష్టవంతుని. కానీ నాకే తినడానికి లేదు, నేను మీకేం భిక్ష వేస్తాను అని చెప్పి అనుకుంటూ మనసులో ఆవుకెళ్ళ చూస్తాడు. సరే, ఆవు పాలిస్తుందేమో పాలు తీద్దామని చెప్పి వెంటనే లోపలికి వెళ్ళి గిన్నెను తీసుకొని వచ్చి ఆ గిన్నె నిండా పాలు పిసికి ఇద్దరికి కూడా చెరో ఒక గ్లాసును పోసి నారదుల వారికి విష్ణుమూర్తుల వారికి ఇస్తాడనమాట. వారిద్దరు కూడా పాలు తాగుతారు. ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు నారదుడు అడుగుతాడు, స్వామి నువ్వే చూసావు కదా, జమీందారికి చక్కగా ధనం ఉంది, ఆ భిక్షాటన చేసే అవకాశం ఉండి కూడా అతను భిక్షాటన చేయలేదు. ఇతనికి భిక్షాటన చేసే అవకాశం లేకపోయినా కూడా ఏదో ఒక రూపంలో కల్పించుకొని భిక్షాటన చేశాడు. మరి మీరే వీరిద్దరికి ఏ వరాలు ఇస్తారో ఇవ్వండి అని చెప్పి నారదమునిని అడుగుతాడనమాట విష్ణుమూర్తి. అప్పుడు విష్ణుమూర్తి జమీందారికి ఈ వరం ఇస్తాడు. ఇతడికి ఇంకా ఆదాయం ఎక్కువైపోవాలి, సంపదలు ఎక్కువైపోయా ఎక్కువైపోవాలి, అతడు ఏ పని చేసినా కూడా అతడికి బాగా కలిసి రావాలి అని చెప్పి జమీందారికి వరం ఇస్తాడు. ఇక ఈ యొక్క కష్టాలు పడే వ్యక్తికి మాత్రం ఇతడికి ఏదైతే ఆధారం ఉందో ఆ ఆవు ఆవు రేపటికల్లా చనిపోవాలి అని చెప్పి వరం ఇస్తాడనమాట. ఇక నారదుల వారు చాలా ఆశ్చర్యపోతాడు. అదేంటి స్వామి, మీరు ఇతడు పేదరికంలో ఉన్నవారని చూసి మీరు ఇతన్ని జమీందారు చేసి అతన్ని పేదవాడిని చేస్తారేమో అనుకున్నాను. కానీ మీరేమో అతనికి ఉన్న ఏకైక జీవనాధారం ఆ గోమాత, ఆ గోమాత కూడా చనిపోవాలని చెప్పి వరం ఇచ్చారు ఏంటి అని చెప్పి అడుగుతాడనమాట. అప్పుడు దానికి విష్ణుమూర్తి చెప్పిన సమాధానం ఏంటి అంటే కనుక, నారద ముని, నేను నీకు ఇప్పుడు అతను బాగా డబ్బున్న వ్యక్తికి వరం ఇచ్చాను కదా, అతను ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉన్నదే లేదు. అతను ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా డబ్బు ధనం రావాలి, ఎటు నుంచి రావాలి అటు నుంచి రావాలి అని చెప్పి ఎప్పుడు డబ్బుతోటే ఆలోచన చేస్తూ ఉంటాడు. రేపు అతను చనిపోయిన తర్వాత ఖచ్చితంగా నరకానికి వెళ్తాడు. మళ్ళీ అతనికి పునర్జన్మ ఉంటుంది. ఆ పునర్జన్మలో ఇప్పటి వరకు ఏదైతే అతను ధనం సంపాదించాడో ఆ ధనానికి కాపలాగా కాయడానికి ఒక పాము రూపంలో అతను జన్మెత్తుతాడు అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఈ పేద వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ పేద వ్యక్తికి ఆ గోమాత ఏమైపోతుంది, నా భార్య చనిపోయింది, నేను కూడా చనిపోతే నా గోమాతను చూసుకునే వారు ఎవరు అని చెప్పి ప్రతిరోజు కూడా బాధపడుతూ ఉన్నాడు. అతని కంటే ముందు ఈ గోమాత చనిపోతే ముందల అతనికి ఒక బాధ అనేది తగ్గుతుంది. గోమాత చనిపోయిందని కొన్ని రోజులు బాధపడినా కానీ ఇక నేను చనిపోయినా కానీ నాకంటూ ఎవరు లేరు, నా గురించి ఎవరు బాధపడరు అనే ఒక ఇది ఉంటుంది కదా.
ఆ గోమాత కూడా చనిపోయింది అని అతనికి కొంచెం సంతోషం కలిగి ప్రశాంతంగా తన ప్రాణాన్ని విడుస్తాడు. అప్పుడు అతనికి స్వర్గానికి వెళ్ళే ద్వారాలు తెరుచుకుంటాయి. ఎప్పుడైతే గోమాత ఉండి ఇతను చనిపోతాడో అప్పుడు మనశ్శాంతి ఉండదు. నా గోమాతను ఎవరు చూసుకుంటారు, ఎవరు చూసుకుంటారు అని చెప్పి ఆందోళన చెందుతూ ఉంటారు. దానివలన అతనికి స్వర్గంలో ఉండే దారులు అనేటివి తెరుచుకోవు. కనుక నేను అతనికి మంచి పనులు చేశాను, మంచి వరం ఇచ్చాను అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ నారద ముని విష్ణుమూర్తి యొక్క పాదాలకు నమస్కారం చేస్తాడనమాట. ఎందుకు అంటే అంతటి గొప్ప వరాలు ఇచ్చినందుకు. కనుక ఈ కథ విన్న తర్వాత మనకి ఏమర్థమైంది తల్లి తల్లి ఎప్పుడు కూడా డబ్బు అనేది శాశ్వతం కాదు. డబ్బు కావాలి, కానీ అవసరానికి మనకు ఎంత కావాలో అంత సమయానికి అందుకుంటే చాలు. అంతేకాని దాన్ని దాచుకోవాలి, దానికోసం ఇంకా ఇంకా కష్టపడాలి అని చెప్పి ఉన్న నీ యొక్క ఈ చిన్న జీవితాన్ని టెన్షన్లతోటి, ఆందోళనతోటి, ఒత్తిడిలతోటి ఏ ప్రేమలు లేకుండా గడపాల్సిన అవసరం లేదు. కనుక ఇప్పుడు ఈ కథ నీకు వినిపించడానికి అర్థం నీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను అని చెప్పి బా బిడ్డ, ఏది కూడా ఈ జీవితంలో శాశ్వతం కాదు. ఒకరికి ఒకరు ఎప్పుడు కూడా ప్రేమను చూపించుకుంటూ ఉండాలి, ఆప్యాయతను చూపించుకుంటూ ఉండాలి. ఒక స్త్రీమూర్తిగా నీకు చాలా శక్తి ఉంటుంది. ఆ దుర్గమ్మ తల్లికి ఎంత శక్తి ఉందో నీకు కూడా అంత శక్తి ఉంటుంది. కానీ శక్తి కొన్ని కొన్నిసార్లు ఓర్పు తప్పితే కనుక అది నీకే నష్టం అవుతుంది అని గుర్తుంచుకో. కనుక ఈరోజు నేను చెప్పేది ఏంటి అంటే కనుక బిడ్డ, నువ్వు శ్రావణ మంగళవారం కానీ శ్రావణ శుక్రవారం కానీ ఒక తమలపాకును తీసుకొని ఆ తమలపాకు మీద స్వస్తి గుర్తు వేసి, గంధంతో స్వస్తి గుర్తును వేసి కింద శ్రీమని చెప్పి రాసి దాన్ని గనక నువ్వు నీ పూజా మందిరంలో పెట్టుకొని పూజించుకొని నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని తర్వాత ఆ తమలపాకుని గనక నీ భర్త జేబులో గనక పెట్టినట్లయితే నీ భర్త నీకు అనుకూలంగా మారతాడు. తనకున్న ఆ యొక్క ఇబ్బంది పెట్టే తనను తప్పుడు దారిలో నడిపించాలని చెప్పి ఎవరికైతే ఉన్నాయో అలవాట్లన్నీ కూడా తగ్గుముఖం పట్టి తను నీ చుట్టూ తనే తిరిగి తనని ప్రేమగా చూసుకుంటాడు, నీకు ఇష్టమైనట్టుగా ఉంటాడు. కనుక నువ్వు ఇక ఈ రోజు నుంచి దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రతి శుక్రవారం లేదా ప్రతి మంగళవారం కూడా తమలపాకు మీద గంధంతో స్వస్తి గుర్తు వేసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి కింద శ్రీమని చెప్పి రాసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి సంకల్పించుకొని ఆ యొక్క తమలపాకును మీ భర్త జేబులో పెడితే చాలు, మీ భర్త ఇక నువ్వు నచ్చినట్టుగా నీకు అనుకూలంగా మారుతాడు. మీకు ఎప్పుడు కూడా పాజిటివ్ అనేది ఉంటుంది. ఎటువంటి కష్టాలు కూడా మీకు ఇక నుంచి జీవితాల్లో అడుగుపెట్టవు. ఇక మీ మీద ఉండే నతిష్టి నరఘోష అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అందించారండి. బాబాగారు అందించిన అందించిన ఈ సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉందో కదా. మరి ఈ సందేశం అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వస్తే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం శ్రద్ధ సబ్బురి ఓపికతో గనక ఉన్నట్లయితే అంత అంత మంచి జరుగుతుంది మనకు. మనం ఎప్పుడు మనశ్శాంతిగా ఉంటామో, ఎప్పుడు ఎక్కువ సంపాదించాలి, ఇంకా ధనం రావాలి, ఎటు నుంచి రావాలి, అటు నుంచి రావాలి అని చెప్పి ఎప్పుడు డబ్బుతోటే ఆలోచన చేస్తూ ఉంటాడు. రేపు అతడు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా అసలు నరకానికే వెళ్తాడు. అసలు ఆయనకు పునర్జన్మ ఉంటుంది. ఆ పునర్జన్మలో కూడా ఇప్పటి వరకు ఏదైతే అతను ధనం సంపాదించుకున్నాడో ఆ ధనానికి కాపలాగా కాయడానికి ఒక పాము రూపంలో ఏదో ఒక జన్మ ఎత్తాల్సి వస్తుంది. కాబట్టి ఈ పేద వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ పేద వ్యక్తికి మాత్రం ఆ గోమాత ఏమైపోతుంది, నా భార్య చనిపోయింది, నేను కూడా చనిపోతే నా గోమాత ఏం చూసుకునేవారు ఎవరు అని చెప్పి టెన్షన్తోనే ఉంటాడు కదా, ఆయన మాత్రం స్వర్గానికి వెళ్తాడు. కాబట్టి మనము గనక పుణ్యం చేయాలి, బాబాను తలుసుకోవాలి. అట్లా తలుసుకున్నట్లయితే మనకు అంతా మంచి జరుగుతుంది. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.